ఈరోజు మా మిత్రుడు సునీల్ గారు బ్రాహ్మణ క్యాస్ట్ నుంచి గుత్తి మండలానికి ఉపాధ్యక్షునిగా ఎన్నికైన దానికి అతనికి మొట్టమొదటిగా మేము మనస్ఫూర్తిగా మా పార్టీ తరఫున, మా యువత తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మనము ఈరోజు సునీల్ గారు ధర్మవరం నుంచి దాదాపు 8-10 ఏళ్ల క్రితం గుత్తికి రావడం జరిగింది. వస్తూనే రిపోర్టర్గా రామోజీ టీవీ తీసుకోవడం జరిగింది. దాని తర్వాత మరియు వైఎస్ఆర్ ఛానల్ తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు కేఎస్కే
యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ, అలాగే విద్యా సంస్థలు కూడా నడుపుతూ, ఈ ఛానల్ని ఏ విధంగా అయితే దినదినాభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాడో అదేవిధంగా తన కేఎస్కే ఇన్స్టిట్యూట్ను కూడా, అంటే పిల్లల భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దాలి అని చెప్పి దినదినానికి ఆయన అభివృద్ధి చెందుతూ పిల్లల్ని మంచి బాటలో నడుపుతూ పిల్లలకు కావాల్సిన ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని నింపుతూ వారిని మంచి భవిష్యత్తులోకి తీర్చిదిద్దుతూ ఈరోజు కేఎస్కే ఇన్స్టిట్యూట్ కూడా నంబర్ 1గా నిలబడింది. ఆ పిల్లలు కూడా ఈరోజు ప్రతి ఒక్క దాంట్లోన వాళ్ళ ప్రతిభ కనపరుస్తూ ఫస్ట్గా రావడం జరుగుతూ ఉంది. అలాగే ఇవన్నీ ఆలోచించి ఈరోజు వాళ్ళ అంటే కులానికి సంబంధించి ఇప్పుడు ఎక్కడైనా కానీ ఇంట గెలిచి రచ్చ గెలిచమంటారు. అలాగే ఇప్పుడు వాళ్ళ కులాన్ని కూడా తన భుజ స్కంధాలపై ఎత్తుకోవడం జరుగుతూ ఉంది. దీంట్లో కూడా మన గుత్తి బ్రాహ్మణులందరూ కలిసి తనకు ఒక పదవిని ఈరోజు ఇవ్వడం మాకు చాలా గర్వంగా ఉంది. ఆ కులాన్ని కూడా ఆయన ముందుకు తీసుకెళ్తాడని చెప్పి పూర్తి నమ్మకంతో ఆయన దినదినాభివృద్ధి చెందుతూ ఇంకా ఇలాంటి సేవలు ఎన్నో చేయాలని చెప్పి ఆయనకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు.
మిత్రుడు కర్ణం సునీల్ కుమార్కి బ్రాహ్మణ సంఘం గుత్తి పట్టణ మండల గౌరవ ఉపాధ్యక్షుడు ఇవ్వడము మా వైఎస్ఆర్ పార్టీ తరపున తనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అభినందన తెలుపుతూ, జీవితంలో మరింతగా సమాజానికి సేవ చేసే విధంగా ఈరోజు మీడియా సంస్థలు కానీ, లేకపోతే తన ట్యుటోరియల్స్ తరపున కానీ, లేకపోతే సేవా కార్యక్రమాల్లో కానీ అలుపెరగని పోరాటం చేసి వారి సంఘానికి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని వైఎస్ఆర్ పార్టీ తరపున మేమందరూ కోరుకుంటూ తన కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈరోజు మా కేఎస్కే సునీల్ అయినటువంటి మా మిత్రుడికి గుత్తి మండల బ్రాహ్మణ సంఘ ఉపాధ్యక్షులుగా ఇచ్చినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా మా సునీల్ గురించి చెప్పాలనుకుంటే విద్యా సంస్థలు పెట్టి అలా విద్యార్థులకు, అలాగే ఒక యూట్యూబ్ ఛానల్స్ పెట్టి మన గుత్తిలో జరుగుతున్నటువంటి వార్తలు కానీ నిరంతరం ముందుగా అప్డేట్గా ఉంటూ అతను చేస్తున్నటువంటి సమాజం చేస్తున్నటువంటి కృషిని మనమందరం అభినందించాలి. అదేవిధంగా మన విద్యార్థులకైతే కనుక మన గుత్తిలో నాకు తెలిసినంత వరకు విద్యా సంస్థల్లో ఈ మన కేఎస్కే సునీల్ నుంచి 100% పాస్ పర్సంటేజ్ కూడా మనము చూస్తున్నాము. అలాగే విద్యతో పాటు మనం చూస్తే కనుక సునీల్ కొన్ని ఎంటర్టైన్మెంట్లు కూడా వాళ్ళతో డ్యాన్సులు చేయించడం కానీ, వాళ్ళతో యాక్టివిటీస్ చేయించడం కానీ వీటన్నిటిలో కూడా చాలా ముందుగా ఉంటాడు. అలాగే మన రాజకీయంగా కానీ ఏదైనా కానీ ఎవరికైనా సమస్యలు ఉన్నా అది ఒక పార్టీ అనే కాకుండా అందరినీ కలుపుకుంటూ పోతూ అతను ఏదైనా న్యూస్ ఉన్నా వెంటనే అతని ఛానల్లో మనకందరికీ తెలియజేస్తూ ముందుకెళ్తున్నాడు. అవి అలాగే బ్రాహ్మణ సంఘానికి కులానికి అతను చేస్తున్నటువంటి పనులకి గుర్తించి అతనికి ఉపాధ్యక్షులుగా ఇవ్వడం మాకందరికి ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము, ఇంకా ఉన్నతమైన పదవులకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.
మామ.
రండి, చెప్పు, మాట్లాడు.
కర్ణం సునీల్ కుమార్ గారికి వారి యొక్క సంఘం తరపున బ్రాహ్మణ అధ్యక్షునిగా ఎన్నికైనందుకు శుభాభినందనలు. మరి ముఖ్యంగా మన గుత్తి పరిసర ప్రాంతంలో అతని యొక్క సేవలు చాలా అందరికీ అందుబాటులో ఉంటూ అన్ని విషయాలు చేరే విధంగా చాలా ఇదిగా చేస్తున్నందుకు అతని సేవలను గుర్తిస్తూ ఈ రోజున వారి యొక్క సంఘము ఉపాధ్యక్షునిగా అతనికి అందించడం జరిగింది. మరి అంతేకాకుండా ముఖ్యంగా మా బ్రదర్ అయినటువంటి సునీల్ గారు, నేను కూడా ఒక విద్య అనే దాంట్లోనే పనిచేస్తున్నాను. మరి ముఖ్యంగా చాలా పేద విద్యార్థులకు అన్నింటా సహాయ సహకారాలు ఇస్తూ విద్యలో అనేక అడుగులను ముందుకు తీసుకెళ్తున్నాడు. వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం మా పార్టీ తరఫున నిర్వహిస్తున్నందుకు మా పార్టీ పెద్దలకు, అలాగే వైఎస్ఆర్ పార్టీ పెద్దలకు మరియు షెట్టికి, మరి అంతేకాకుండా ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క అభినందనలు. Thank you.
Ahmed start చేయి.
First of all special thank to Mister Sunil. అంటే నాకు కొద్ది కాలంగా బాగా తెలుసు సునీల్, కానీ అతి తక్కువ టైంలోనే ఒక మంచి స్థాయికి తీసుకురావడం విషయంలో ఆయన చేసిన కృషి, ఆయన చేసిన కష్టం అనేది గుర్తించి ఈ గుత్తి మండలంలో ఆ స్థాయికి రావడం అనేది చాలా గొప్పగా అభివర్ణిస్తూ, రానున్న రోజుల్లో అంటే భవిష్యత్ కాలంలో ఇంకా మరిన్ని పదవులు అనుభవిస్తూ, పదవులు వస్తే దానికి ఇంకా సహకారం చేస్తూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ కేఎస్కే యూట్యూబ్ ఛానల్ ద్వారా సందేశం ఇస్తూ విద్యార్థులకు కానీ అలాగే రాజకీయ పార్టీలకు కానీ సేవలతో ఏ విధంగా ఉండాలా, సమాజంలో ఏ విధంగా మెలగాలని చెప్పేసి ఆయన ప్రతిదీ ఆయన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ మనకి దాని నుంచి ఏం నేర్చుకోవాలనే విషయాల్లో కూడా పొందుపరుస్తూ అన్ని విషయాలు తెలియజేస్తున్న ఎక్స్పెషల్లీ సునీల్ గారికి ఎక్స్పెషల్లీ నా స్పెషల్ thanks తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులు అధిరోధించి భవిష్యత్తులో అన్ని విషయాల్లో ముందుకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I'm very happy to say this, Mister Sunil, hearty congratulation.
Thank you very much bro.
Thank you.
నమస్తే. ఈరోజు నాకు బ్రాహ్మణ సంఘ ఉపాధ్యక్ష పదవి ఇచ్చినందుకు, నేను ఈ గుత్తికి రావడం, వచ్చిన తర్వాత నేను ఇంత పాపులర్ అయినానంటే మరి ముఖ్యంగా మా వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పవచ్చు. ఎందుకంటే ముందుగా రామోస్ టీవీ, ఆ తర్వాత వైఎస్ఆర్ టీవీలో రావడం, ఆ తర్వాత అందరూ నాకు వీళ్ళ పేర్లు ఈ గుత్తికి 8 సంవత్సరాలైనా వచ్చిన సంవత్సరంలో పేరు నేను గుర్తించినాను. ఈ స్టేజ్కి వచ్చినాను కారణం అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా ఈరోజు ఎప్పటికీ నాకు వద్దులే ఈ పదే కాదు, ఈ వద్దు, ఇది చేయకూడదు అన్నీ కూడా లేదు, మేము మీకు చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ గుర్తించి ఈరోజు సన్మానించాలని చెప్పి షఫీ కావచ్చు, ఇప్పటికి 10 సార్లు కాల్ చేసి రా బ్రో అని చెప్పి పిలిచాడు. రంగస్వామి అన్న నిన్న వచ్చినాడు, అలాగే రమేష్ అన్న, అలాగే వరదరాజులు ఎప్పుడు వెనకాల ఉన్నటువంటి ఆ సోషల్ మీడియానే కాదు, ఇలా సమాజ సేవ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి నన్ను గుర్తించి సన్మానించినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీ ఆదరాభిమానం అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మీకు నాతోటి ఛానల్ ద్వారా కావచ్చు, పేపర్ ద్వారా కావచ్చు, సమాజ సేవలో కావచ్చు, దేనిలో ట్విట్టర్లో విద్యను మీ పిల్లల విద్య దానికి కావచ్చు, ఏదైనా ముందుంటాను. అలాగే ఎక్కడ దేవాలయాలు కానీ, బ్రాహ్మణ సంఘం తరఫున దేవాలయాలు కానీ ప్రతి వార్డులో కూడా ఉంటే ఆ దేవాలయ అభివృద్ధికి కానీ నేను కృషి చేస్తానని ఇందు మూలకంగా తెలియజేస్తూ thank you very much brother. Thank you.